చదవట్లేదు కదా.
ఎప్పుకో అలా ఉంచు, పాలు రప్పిస్తాను నేను.
అమ్మాయి, మీరు పాలు కడుక్కుంటే తేనెతో కడుక్కో కడుక్కోండి. మేము కాలు కడుక్కోవడం
ఏమండి, ఆయన మీ అబ్బాయి గారు మాట్లాడుతున్నారు వాళ్ళు గారు.
మా అన్నగారేనా? మా తమ్ముడు గారు. ఏ? నువ్వు పాలు కడగకుండా డబ్బులు ఇస్తానంటే నువ్వు
కాలు కడిగే
షూ పాలు పాలేం దాంట్లో పాలు పాలేసి కడగాలి.
ఇప్పుడు దాకా మాట్లాడుతున్నారు.
పాటి మాస్టర్.
షూ ఇప్పాలి, సాక్సులు ఇప్పాలి.
సాక్షి తీకా నేను అలాగ ఉంచు. దాంట్లో పాలు ప్యాకెట్ పోయినాను.
ఎంతరా? ఎంత? ఐదు వేలు పెంచండి రే.
ఏ? ఐదు వేలు కాదు, ముప్పై వేలు వేస్తాం. మా పాలేసి కడగండి.
పాలు ఎట్టుకు అడగండి.
ఏ?
పాలు తే, పాలు
ఏం పర్లేదు.
పాలు కేజీ పందరా తెచ్చేయ్.
నెట్ మీద వెళ్ళొద్దాం తినరా.
ఇదిగో ఇదిగో
అది తిరుమల.
తిరుమల లేదు విశాఖ.
అది విశాఖ వద్దు.
ఏం కావాలి మీకు? ఏ పాలు కావాలి?
ఇది ఇది విశాఖ, ఇది తిరుమల.
ఆ, ఆ, తిరుమల ఎట్టుకు అడగండి.
ఆ, పర్లేదు.
పర్లేదు.
మొత్తం రెండు బ్యాగులు అయిపోవాలి.
వద్దు, వద్దు, ఒక ప్యాకెట్.
తిరుమల కావాలండి మీకు?
ఏ చింపేశారు అదే.
ఆ, లేదు లేదు తిరుమల.
ఆ చింపేశారు అదే.
ఇది ఆవురా, ఆవు కలిపే, ఆవులు కలిపే.
అయ్యో అబ్బా, ఏం చేశారు?
రే, సరే ముందు సరిగ్గా పడలేదండి, రెండోసారి ప్యానెల్ కలుద్దాం.
దాచుకోండి బిందెట్టుకెళ్ళా షూ వేసుకొని వెళ్ళిపోదాం మనం.
పాలు ఇలా ప్యాకెట్ వేసి కడుగు.
పాలు ప్యాకెట్తో కలిపి మేము ఉత్తి నీళ్ళతో కలపం, ఉత్తి పాలతో కడిగేస్తాం.
పాలతో కడిగేసి ఆ తర్వాత నీళ్ళు కడుగు. అదే.
సర్లే, ఎలా కడిగితారు కడగండి చూస్తాం.
నాన్న కాళ్ళు
రా, ఇది ఏం చేద్దాం?
అది చివర్లో
చివర్లో
ఫస్ట్ పెట్టకూడదు అన్నీ.
రకాలు ఉన్నాయి కదా.
ఫస్ట్ పెట్టకూడదు అన్నీ.
ఇదిగో పావు, ఆవు ఆవు పిండింది గొబ్బెమ్మ.
పాదాల దగ్గర తెల్లవారులు మిమ్మల్ని పడుకో పెడతాం.
అన్ని ఫస్ట్ పెట్టకూడదు. ఆ పాలు అన్నారు కదా, ఆరు పాలు, ఆ పాలు అన్నారు.
వాళ్ళు ఏం కావాలో డిసైడ్ చేసుకుంటారు
అది డిసైడ్ చేసుకోమను.
ఏం కావాలా?
దేంతో
అరే ఎంత కావాలి?
ఇదైతే పది, ఇదైతే ఐదు, ఇదైతే మూడు.
పది ఐదు మూడు.
Rate fixed.
Rate fixed rate అది. ఇది అయితే ఇరవై.
పది ఐదు మూడు.
అదే గేట్ తామేంట్రా?
లేదు లేదు.
చూడండి మరి.
పాలు రెడీగా ఉంది.
ఆ, ముందు పళ్ళెం కింద పెట్టాలి సగం.
ఇది ఇరవై అమ్మా, ఇదేమో ఐదు, ఇదేమో పది, ఇది- ఇదేమో ఐదు, ఇది పది.
ఆగిడి చెప్తాడు.
నీకేం కావాలి?
పళ్ళెం కింద పెడితే దాన్ని బట్టి ఉంటది.
ఎరా అంతేనా?
పాడ పాడ పాడండి.
ఇద్దరు కలిపి పాట పాడాలి.
ఏం పాట కావాలి?
మాకు పాడాలి పాట, మేము కాదు.
ఇదేంటిదా?
బావ బావ పన్నీర్ బావ పెట్టుకుని తన్నీరు పాడ. కొత్తగా
చూడండి బాగారు మరి.
పాలు పలచకున్నా మాకు.
బావా, నీకేం కావాలి?
ఇదిగో ఫ్రెష్ కడిగా ఇలా కడిగేస్తాలుగా.
నా మాట విని. బావా, ఆ, పెద్ద బిందె రాను సరిపోద్ది.
ఫస్ట్ ఈ సీన్ అర్థం కావట్లేదు.
బావా పెద్ద బిందె అయితే ఇరవై.
ఇదిగోమ్మా, నీకు ఏది కావాలో డిసైడ్ చేసుకో, దాన్ని బట్టి రేట్ ఫిక్స్డ్ చేస్తాం. అదిగో పదివేలు, ఐదు వేలు, మూడు వేలు.
మట్టి స్వచ్ఛమైంది, గేది స్వచ్ఛమైంది.
గొబ్బెమ్మ అది.
ఇది ఆవు, ఆవు గొబ్బెమ్మ.
ఆ, అది గొబ్బెమ్మ.
చూసుకో.
ఆ,
అలా కుదరదు.
కుదరదండి అలాగా.
మరి పాలే దాంట్లోనే అది పాలలాగా అంతలేదు.
పాలతో కడిగేస్తాం బావా మేము.
ఒరే, కొన్ని పిండరా దాంట్లోనా?
పాలతో కడిగితే ఎలాగా డైరెక్ట్ గా పాలు వేసి కడగం, పాలతో కడుగుతాం.
పాలు రేట్ అంట, పాలు
ఆ పాలు రేటు ఆ, పోనీ మీకు పాల రేటు తగ్గించేస్తామండి. ఎరా, తగ్గించేద్దాం.
నీ అక్కడ నీళ్ళు ఉన్నాయి, పాలతో కడుకో.
ఆ, ఓకే. ఇంకా ఐదు వేలు పెంచు.
చాలే చాలే.
చిక్కదానం.
ఒరేయ్, ఆ డబ్బులు ఇస్తాను నీకు పాలు.
ఏ ముందు పాలతో కడగండి, తర్వాత అప్పుడు నీళ్ళు వేసినప్పుడు
నీకు ఎంత కావాలి ఇప్పుడు దానికి?
నాకు పదివేలు కావాలి మాకు.
ఆ?
పదివేలు.
పదివేలా?
ఇంటికి పదివేలు.
ఇంకో మాట చెప్పండి.
ఇంకో మాట కుదరదు.
మీరే చెప్పండి.
ఇంటికే పదివేలు.
ఇంకో మాట మీరే చెప్పండి.
వచ్చారా, ఇక్కడికి వచ్చారా? ఈయన బయటికి తీసేయండి. డిసైడ్ చేసుకోండి మరి.
ముందు పాలేసి కడగరా, తర్వాత నీళ్ళు వేసి కడిగినప్పుడు తేడా వస్తుందా?
ఆ, మళ్ళీ తర్వాత లెక్కలు తేడా వచ్చేస్తే మాకు. సరే రండి.
కడిగేసాక అప్పుడు
ఆ, అది
అది అంతే కానీ కడిగేసాను అక్కడ మీ అమ్మాయి ఏమీ వేయలేదు అక్కడ.
అలాగా?
ఆ, మా అమ్మాయి అక్కడ ఏమీ వేయలేదు.
ఆ, మరి మీరు వేసి చూపించండి ఆవిడ.
మరి వదిలేస్తాం మీకు.
ఆ, మరి మీరు వేసి చూపించాలి ఆవిడ.
గాలేస్తేనే మేము ఆపేసాం.
ఒరే ఒరే ఒరే, అలా ఒప్పుకోకు. ఇప్పుడు నువ్వు నిజంగా కడిగేసావు అనుకో.
ఆ, ఉమ్, ఇక్కడే ఉంటారు లేదండి పొద్దున్న దాకా.
ఎవరు ఏదో అంటే వేరే ఒకటి మిస్ అయిపోయింది దీంట్లోనే.
అయ్యో
తలుపుతారు.
దా, ముందు కడగండి. కడగండి.
బాబు మీకేంటి అది వద్దు, పదివేలే ఇస్తారంట. తీసేయండి.
ఆ, తీసేయండి అది.
పదివేలు ఇచ్చేస్తారా?
పదివేలు కొట్టి పదివేలు తీసేయండి.
ఆ, పది-
ఏంటి?
ఆ ప్యాకెట్
బాబు గీతలు ఉన్నాయా?
చల్లగా ఉన్నాయరా?
మరి ఐస్ వాటర్ ఇది. ఆ, ఓకే.
అదే.
ఓకే, పాలు.
అయ్యో. ఏ, ఏ, అప్పుడే ఎక్కిండ్రా.
కదా.
చాలు చాలు.
చాలు, సరిపోతుంది. లైట్ గా.
మా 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 తల్లికి.
చీర పైకి చాలు చాలే చాలే.
ఓకే.
మంచి నీళ్ళు తండి.
ఏ నీళ్ళు కాదు.
వెళ్ళిపోతారు కదా.
ఆ, డబ్బులు వచ్చాక నీళ్ళు వేస్తాం.
డబ్బులు వచ్చేస్తే నీళ్ళు వేస్తాం.
ఆ, డబ్బులు
పందరు
ఒరే తింటానికి అడగండి రా, చెవులటేస్తారా?
ఆ, దీని డబ్బులు దీని
ప్లేట్ తీసుకో.
కడిగాను, కడిగి.
డబ్బులు పేరు తీసుకునేదా?
పది పదివేలు పదివేలకి నా ఐడియా చెప్తాను కడి- కడిగాను. పదివేలకి ఐడియా చెప్తాను నేను.
ఎలాగా ఎలాగా మీరు చెప్పండి.
పెట్టగలరా?
అరా మేమా ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాం. ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాం అక్కడ.
బాగా లెక్కేస్తారా?
ఏ, లెక్కెత్తున్నారా? ఏంటిది? లోనికి వెళ్ళిపోయింది రే.
ఏ, రే, రే, ఏ, వద్దు, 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 ఏ, వద్దు, వద్దు. ఏమన్నా? అది పద్ధతి కదండి బాగా. మూడు వందలా? మూడు వందలా? నా- న్యాయం కదండి అది.
ఫస్ట్ చిల్దే.
న్యాయం కదా అది.
మామూలు ఎంత వేస్తారు? ఆ, మామూలు ఎంత? ఐదు వేలు వచ్చినాయి.
అదిగో మా తల్లి వేసింది.
ఆ, ఐదు వేలు ఇయ్యి.
ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు ఇచ్చింది. ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు ఇచ్చింది మా తల్లి.
ఐదు వేలు వేసింది.
ఐదు వేలు ఇచ్చింది మా తల్లి.
ఐదు దానికి డబుల్
మీరు ఐదు వేలు అయితే సరిపోద్ది.
పదివేలు ఉంది.
ఐదుకి పది వేయాలండి.
ఐదుకి పది.
ఐదు మూడు వందలు.
ఆ, సేమ్ అవుతుంది. ఏ, పెట్టకు, వద్దు, మూడు వందలు వద్దు మాకు.
మూడు వందలు వద్దు మాకు.
మూడు వందలు ఉన్నది.
ఐదు మూడు వందలా?
మూడేళ్ళు చాక్లెట్ కొనుక్కుంటారండి.
మరి ఏంటి ఐదు మూడు వందలు అయ్యి.
ఒక్కో వంద ఒక్కో వంద మగవాడు వేస్తున్నాడు. ఒక్కో వంద ఒక్కో వంద తీస్తాను.
ఏమన్నా ఐదు మూడు వందలు. మా తల్లి ఐదు వేలు వేసింది.
మా మా నాన్న ఐదు వందలు.
మా బావగారు పదివేలు వేయాలి. అది లెక్క అండి, అదండి. ఆ.
అక్కడ ఎత మేము ఇక్కడ ఎత వేయలేదు అక్కడ.
ఎరా అంతేనా? అరా.
వేసేయ్.
ఆ, వచ్చినట్టు లాలీపాపులు కొను కొనుక్కొచ్చి డబ్బులు అనవసరంగా. డబ్బులు వేస్ట్. కష్టం ఎందుకు? తింటా వెళ్ళిపోతాం కదా, లోపల తీసుకెళ్తాం కదా.
అది.
తింటా లోపల తీసుకెళ్తాం కదా.
సర్లే వదిలేండి.
అది
వదిలేండి. కాలు కడిగండి, వదిలేండి.
మా అత్తయ్య చెప్తాను.
మూడు వందలకి మీరు
కాలు కడిగేసి వదిలేండి రా.
నాలుగు వందలు.
ఏడా, ఏండి? నలుగురు నాలుగు వందలు పంచుకోమా? ఏమన్నా న్యాయమది? ధర్మది?
ఆ లీటర్ పెట్రోల్ కూడా నూట పది రూపాయలు. నువ్వు వంద రూపాయలు ఇచ్చావు.
గ్రాండ్ welcome ఇచ్చాను, దానికి ఐదు వేలు అయింది మాకు.
గ్రాండ్ welcome ఐదు వేలు అయింది మీకు.
గ్రాండ్ welcome ఐదు వేలు అయింది.
మా దగ్గర లేవు.
ఏమన్నా ఏ- ఏం చేద్దాం అనుకున్నారు?
అరే మన వాళ్ళు వేసింది ఎటర్ ఎంత దానికి త్రిబుల్ త్రీ మూడు సార్లు రావాలి, త్రీ టైమ్స్.
ఏ నాకు ఇచ్చారు డబ్బులు.
నువ్వు ఆగరా.
ఉమ్.
ఐదు వేలండి అయ్యి.
ఐదు వేలు.
వెయ్యండి, దానికి మూడు సార్లు ఆరు వేలు కావాలి మాకు.
అది రెండు.
ఆ, వంద వందలు వా, పదివేలు.
ఏడే, ఏడే, నాలుగు అయ్యి, నాలుగు.
పదివేలు కావాల్సింది బా.
ఏడే, మీరు లెక్కెట్టిన నాలుగు అయ్యి.
మరి అక్కడ ఆడపడుచులు తింటారా లేదు మీ ఆవిడకి?
ఎవరికైనా?
అబ్బా, అక్కడ గౌకన అన్నగారులోనే వేసేసింది. మరి అక్కడ ఎందుకు వేయలేదు మా అమ్మాయి?
ఏంటి నలుగురు పంచుకోవాలన్నా?
మరి అక్కడ ఆడపడుచులు వేయరా? ఆడపడుచులు
ఇది లోన్ పెట్టేసింది ఇచ్చే బా.
ఒక్కో వంద ఒక్కో వంద తీసింది ఆవిడ బ్యాంక్ వేసినట్టుగా. ఆ బ్యాంకులో ఒక్కో వంద ఒక్కో వంద. మా మా వాడు కరెక్ట్ గానే వేస్తాడు. ఇలా గంటలతో
ఏమన్నా ఏమన్నా ఐ- ఐదు వేలు అక్కడ వచ్చింది. మీరు రూపాయలు మీకు మీకు ధర్మా చెప్పండి. అది కాదు.
నలుగురు ఆడపడుచులు అక్కడ. మరి కాలు కట్టుకున్నాడు వేస్తారు అక్కడ. కాలు కట్టుకున్నాడు పట్టుదనంగా వెయ్యి రూపాయలు వేయండి, అక్కడ వెయ్యాలి కదా మరి.
బా, వెయ్యికి రెండు వేలు పోనీ. వెయ్యికి మూడు వేలు.
మరి అలాగే అనుకోలే. పెళ్ళన్నది ఒకసారే.
సరిపచ్చేసే బా, సరిపోద్ది.
ఏ, జరే, ఏ, చింతలు ఉండండిరా అంటుంది.
అమ్మా ఇది సరదా అమ్మా, ఇది సరదా అమ్మా, సరదా.
బా, ఇది వెయ్యి.
మా చెల్లె వెయ్యి ఇచ్చింది, నువ్వు వెయ్యి ఇస్తున్నావు అంతే.
అంతే. ఆ, మీరు రెండు వేలు ఇవ్వాలి.
మా చెల్లి వెయ్యి
లెక్క.
ఇచ్చింది.
ఆ, మా చెల్లి వెయ్యి ఇచ్చింది. అది మీరు మీరు రెండు వేలు మూడు వేలు ఇవ్వాలి. మా చెల్లి వెయ్యి ఇచ్చింది.
నువ్వు మూడు వేస్తే సరిపోద్ది.
అది లెక్క.
నలుగురికి నాలుగు వేలు.
నాలుగు వేలు తీసుకుంటా.
మీరు రూపాయి కూడా లోన్ పంపించేస్తారు మీరు.
అడగండి మరి అమ్మాయిని.
ఏమన్నా అది మీ కాలవండి, ఇది మా కాలవండి. వాళ్ళ యూత్ అండి, వాళ్ళ యూత్ అండి.
ఆయన జోబులో చేస్తున్నారు, మీరు లాగేస్తున్నారు.
వాళ్ళ జోలో చేయడుతుంది, మీరే లాగేస్తున్నారు. మీరు మీరు జోలో చేయడుతుంది, మీరే లాగేస్తున్నారు అనుకో.
లాగేస్తాం. మీ మీ అమ్మాయి లాగేసింది ఇందాక.
అండి అల్లుడు గారు ఇంకో వెయ్యి.
సరే సరే, మీ అమ్మాయి ఒక్కో వంద ఒక్కో వంద వేసింది అలాగా.
అలా కాదు, మా అమ్మాయి అయితే ఒకసారి వేసింది.
వెయ్యి కాబట్టి రెండు వేలు.
నాకు వేయలేదు అలాగ మీ అమ్మాయి.
ఎంత వేసారు?
ఏనన్నారా?
ఏమండి అక్కడ
మందుల డబ్బులు కూడా రావు ఇక్కడ.
అక్కడ welcome చెప్పిన దానికే రావండి.